హాయ్ అందరికీ హాయ్. ఈరోజు చూపెట్టే టెంపుల్ ఏంటంటే మీకు చాలా అంటే చాలా స్పెషల్ టెంపుల్. ఒక్క మనము ప్రతి ఒక్క గుడికి ఒకరోజు సరస్వతి దేవి దగ్గరికి, ఒక దగ్గర ఒకసారి లక్ష్మీదేవి దగ్గరికి, ఒక దగ్గర కాళీమాత దగ్గరికి వెళ్తాం. అలా కాకుండా ముగ్గురిని ఒకటే చోటుల ఒకటే శరీరం లోపల ఉండే ఆలయాన్ని ఎక్కడ చూసారా? మీకు అలాంటి ఆలయాన్ని చూపెట్టడానికే నేను తీసుకెళ్తున్నాను. అక్కడున్న విశిష్టత ఏందో మేము ముందే ఇక్కడ చెప్పి మరి అక్కడ చూపెడతాను మీకు. అట్లాగే పద్దెనిమిది శక్తిపీఠాలు ఉన్నట్టే మనకు మొత్తం పద్దెనిమిది శక్తిపీఠాలు అమ్మవారివి. ఆ పద్దెనిమిది శక్తిపీఠాలను ప్రజెంట్ చేసే ఒక త్రిశూలం, అది కూడా ఏడు లోహాలతోటి కలిసి చేసిన త్రిశూలం కూడా ఆ ఆ టెంపుల్లో ఉంది. అది కూడా ఎక్కడ మామూలుగా మనం శూలం అంటే మామూలుగా మనము కింద భూమిలో ఉండడం, ఏదో సిమెంట్ లోపల ఉండడం అనేసి అని చూస్తాం. కానీ ఇక్కడ మాత్రం ఆ త్రిశూలం అనేది ఒక కూర్మం మీద ఉంటుంది. అలాగే మనము ఏడికెళ్ళినా కానీ ఇది కృష్ణాజలం, ఇది సరస్వతి సరస్వతి వాటర్ ఫాల్స్ ఇట్లా అంటారు. అట్లా కాకుండా సప్త జలాలు సప్త జలాలు కూడా కలిసి ఉన్న వాటర్ ప్లేస్ని కూడా చూపెడతాను. అలాగే అమ్మవారిని యాభై రెండు రకాల మట్టితో ఒక్కసారిగా ఒకటే రోజు గంట ముప్పై నిమిషాలల్లా కన్నురెప్ప వెయ్యకుండా అమ్మవారిని పూర్తిగా నిర్మాణం చేసి శరీరం ఒక్కటి మూడు శిరస్సులతోటి కలిపి చేసిన అంబాత్రి క్షేత్రంకి మిమ్మల్ని తీసుకోపోతాను, మీకు చూపెడతాను అక్కడ. అలాగే మనం ఎక్కడనైనా కానీ గుడిలల్లా దర్పణం చూడం, చాలా తక్కువ. మనము గుడిలల్లో దర్పణం మనకు చూడం. ఎక్కడ మనకు దర్పణం అనేది అద్దం అనేది కనబడదు. కానీ ఈ గుడిలో మాత్రం మొత్తం ఐదు దర్పణాలు ఉంటాయి. అవి ఎందుకు అనేది చెప్పేది ఏంటంటే, అమ్మవారిని అలంకరణ చేసినప్పుడు అమ్మవారు స్వయంగా చూసుకోవడానికి, అలాగే అమ్మవారికి పూజలు చేసే టైంలో అన్నిటికీ చూసుకోవడానికి వీలయ్యేటట్టు ఐదు దర్పణాలు అంటే ఐదు అద్దాలు గుడి లోపల పెట్టారు. అలాగే ఇంకొకటి స్పెషల్లీ ఏంటంటే మనకు అమ్మవారి దశ మహావిద్యలు తెలుసు. అలాగే దశ మహావిద్యలకి దశ మహావిద్యలకి అమ్మవార్లు అలగలగ ఉంటారు. కానీ ఇక్కడ ఆ దశ మహావిద్యలే జ్యోతి రూపంలో ఇక్కడ వెలిశాయి. అది కూడా స్వయంగా స్వామివారు సూర్యకాంతితోటి ఆ దేవతలను ఆహ్వానం చేసి ఆ దానితో దీపాలను వెలిగించారు. దశ మహావిద్యల దాంతో దీపాలను వెలిగించారు. మీరు ఆడికి వెళ్ళినప్పుడు చూడండి, ఎందుకంటే నేను చూపెట్టే వీడియోలో ఇవి చూపెట్టలేకపోతా, ఎందుకంటే కొంచెం మేము వెళ్ళినప్పుడు ఫుల్ రష్ ఉండే, అందుకనేసి నేను చూపెట్టలేకపోతున్నాను. ఇన్ ఇది అంతకాక ఒక్కటే టైంలో, అది కూడా దుర్గా మనకు నవరాత్రి టైంలో అమ్మవారిని ఒక గంట ముప్పై నిమిషాలలో కింది నుంచి అమ్మవారిని మొత్తం శిరస్సు వరకు ఒక్కటేసారి కన్నురెప్ప వెయ్యకుండా ఒక్క శరీరం మూడు శిరస్సులతోటి అమ్మవారిని మహంకాళి, లక్ష్మీదేవి, సరస్వతిని ఒకటే దగ్గర ప్రతిష్ఠించారు. అక్కడ ఇంకోటి స్పెషల్ ఏంటంటే మనము బండారి ఎక్కడనైనా కానీ మనం బండారి మన నుదిటిపైన ధరిస్తాం. అక్కడ మాత్రం అమ్మవారికి బండారితోటి ఆమె చుట్టూ ఒక రేఖ లాగా అమ్మవారి గుడి పక్కపొంటి వేసుకుంటూ తిరిగితే మన లైఫ్లో అన్నీ మంచి అవుతాయి, మన లైఫ్కి రక్షణ అమ్మవారే ఉంటుంది అని అక్కడ నమ్మిక. మీకు ఇప్పుడు ఆ వీడియో కూడా చూపెడతాను, అమ్మవారిది టెంపుల్ చూపెడతాను. అమ్మవారి లాస్ట్ వరకు చూస్తే అమ్మవారి దర్శనం కూడా మీకు అవుతుంది. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళి మీకు చూపెడతాను. అక్కడ కొంచెం డ్రెస్అప్ అయిపోయి, ఎందుకంటే మనం ఇక్కడి నుంచి వెళ్తాం కాబట్టి అక్కడ కొంచెం కొంచెం వా జస్ట్ ఫ్రెష్ అయినాక మీకు మిగతా వీడియో చూపెడతాను.
Hi friends, welcome to my channel. ఈరోజు అంబాక్షేత్రానికి వచ్చాము. ఇది ఈరోజు అమాస కాబట్టి ఫుల్ రష్ ఉంది. చూడండి, మీకు అక్కడ ఆవు పేడతోటి చేసిన దీప దీపం పెట్టడానికి చేసేటివి ఇవి చూపెడతాను, అవి కూడా చూపెడతాను మీకు. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాను. నా వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగోండి, ఇవి చూడండి, ఆవు పేడతోటి దీపం ముట్టియడానికి చేసేటివి. అలాగే చూడండి జనాలు ఎట్లా ఉన్నారు. ఇది మెయిన్ టెంపుల్. మనకు అక్కడనే అన్నదానం, పూజ సామాగ్రి అన్నీ దొరుకుతుంది చూడండి. ఆ టెంపుల్ ఆ టెంపుల్ పక్క పొంటి ఇంకో లైన్ కనబడుతుందిగా స్వామివారిని చూడడానికి. ఇది గోశాల చూడండి, మొత్తం గోవులకు అన్నిటికీ పూజ చేసి గోశాల మొత్తం గోవులు చాలా ఉన్నాయి. అలాగే మనకు ఏమంటారు వాష్రూమ్స్, స్నానాలు చేయడానికి అన్నిటికీ కూడా ఏర్పాటు చేశారు. మొత్తం చుట్టుముట్టు చాలా అంటే చాలా బాగుంది. చుట్టుముట్టు వాతావరణం మొత్తం మొత్తం గ్రీనరీ ఉంది మనకు. గుడి లోపలికి వెళ్దాం. గుడి ముందర ఉన్నాను నేను, ఎందుకంటే వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నా అంటే లోపలికి మాట్లాడుతుంటే మొత్తం వాయిస్ కరెక్ట్ వస్తలేదు అనేసి లోపలికి వెళ్దాం.
ఇదిగోండి, ఇది పన్నెండు రాశుల వారి కోరుకుంటే ఏది కోరుకున్నా కానీ నెరవేరే వృక్షము. ఆడ అమ్మవారిని పెట్టారు. ఇక్కడ ఎక్కువ బండారి యూజ్ చేస్తారు. అమ్మ చుట్టూ కూడా తిరగడానికి కూడా బండారి. ఇదేమో సప్త నదులు కలిసిన వాటరు, స్వామివారు తెచ్చినవి. ఏడు సముద్రాల వాటరు, నదులు, సారీ సముద్రాలు కాదు నదుల వాటరు ఇది. చూడండి ఎంత రష్ ఉందో, చుట్టుముట్టు రష్. హోమం కూడా జరుగుతుంది ఈరోజు అమా అమావాస్య కాబట్టి. మాకు దర్శనం కానికనే minimum to minimum half an hour time పట్టింది. లోపలికి వెళ్దాము. ఇదిగోండి, ఇది స్టార్టింగ్లో చండీశ్వరి దేవుని ప్రతిష్ఠించారు. అక్కడ ఫొటోస్ పెట్టొచ్చు. అలాగే బ్యాక్ సైడ్ ఇది రుద్రశూలం చూడండి. మన లోపల ఏం నెగిటివిటీ ఉన్నా అని, ఎలాంటి చేతబడి ఏమైనా చేసినా అవన్నీ తీసేస్తుంది. అలాగే అమ్మవారిని చూపెడతాను చూడండి, కొంచెం జూమ్ చేస్తాను చూడండి. మీరు మీరు కూడా అమ్మవారిని దర్శించి అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని కోరుకుంటున్నాను నా సబ్స్క్రైబర్స్కి. ముగ్గురు ముఖాలు, ముగ్గురు తల్లులు, ఒకటే శరీరం. త్రిశూలం పక్క పొంటి త్రిశూలం, ఆ పక్క పొంటి మనకు ఉత్సవ విగ్రహం కూడా ఉంటుంది. పూజారి గారు పూజ చేస్తున్నారు చూడండి. ఇది ఉత్సవ విగ్రహం చూడండి, అమ్మవారిని జా ఊరేగింపుకు తీసుకునే విగ్రహం ఇది చూడండి. పన్నెండు రాసుల అనుగ్రహం కొరకు. ఇంతకుముందు చెట్టు చూపెట్టానుగా, అదే చెట్టు ఇది. Please like and share and subscribe my channel.